Telangana ప్రజలందరికీ నమస్కారం. Telangana ఏర్పడ్డ తర్వాత మరి ముందుగా ఇక్కడ dharna chowk ఎత్తేసారు. dharna chowk ఎత్తేసిన తర్వాత కోర్టు ఆదేశాలతోనే తిరిగి dharna chowk ఇక్కడ మనం తెచ్చుకున్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత మరి ఆ ప్రగతి భవన్ దగ్గర ఉన్న కంచె తొలగించిండ్రు. మరి దానికి బీసీ నాయకుల పేర్లు పెట్టిండ్రు. మరి ఇక్కడ ఇక ఎప్పుడంటే అప్పుడు ధర్నా చేసుకోవచ్చు అని చెప్పిండ్రు. పర్మిషన్లు కూడా అవసరం లేదు, మామూలుగా ఇంటిమేషన్ ఇస్తే సరిపోతుంది. కానీ ఈరోజు మేము ప్రజాస్వామ్య యుతంగా ప్రభుత్వాన్ని మేము గౌరవించి, చట్టాన్ని గౌరవించి, నేను 28వ తారీఖు జనవరి 2025 రోజున నేను పోలీస్ పర్మిషన్ కోసం పెట్టిన 48 గంటల peaceful fast dharna with the support of civil societies and organisations. 3వ తారీఖు ఫిబ్రవరికి వెళ్ళి 4వ తారీఖు సాయంత్రం, అంటే ఇవాళకెళ్ళి రేపు సాయంత్రం వరకు అని పెట్టిన. తర్వాత వాళ్ళు నాకు ఎక్నాలజ్మెంట్ ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత మళ్ళా నేను 1వ తారీఖు కలువమన్నారు. 1వ తారీఖు గిరణ్ను కలిస్తే పంపిస్తే ఆయన దినమంతా కూర్చోబెట్టి సాయంత్రం మేమే ఫోన్ చేస్తామన్నారు. మరి రాత్రి సిఐ గారు ఫోన్ చేసిండు నాకు, దోమలు కూడా సిఐ గారు ఫోన్ చేసి మీకు 1 డే అయితే ఇస్తాము సరే అని అంటే, సరే 1 డే అయితే అట్నే కానీ అనుకున్నా. పర్మిషన్ కోసం వేసి చూస్తున్నా. ఇగో దాదాపు పాంప్లెట్స్ మొత్తం కొట్టిపించిన, మొన్న పోస్టర్స్ పంపిణీ చేయించిన, పోస్టర్స్ మొత్తం అంతా అతికేపించారు. దాదాపు 2000 పోస్టర్లు, 50,000 పాంప్లెట్స్ మొత్తం పంపిణీ అయిన తర్వాత విద్యార్థులందరూ ఇగో వరంగల్లో చాలామంది కూడా రెడీ అయిన తర్వాత నిన్న మధ్యాహ్నం నేను బయట హోటల్ కాడ నిలబడితే హోటల్ కాడ నాకు లవ్ లెటర్ తెచ్చిచ్చిండ్రు. పోలీసులు లవ్ లెటర్ తెచ్చిచ్చిండ్రు. ఈ లవ్ లెటర్లు ఏముందంటే, అంటే భయంకరంగా ఏంటంటే లవ్ లెటర్ అని అంటే ఎంత Telangana ఉద్యమకారులను ఎంత ప్రేమిస్తున్నారో, వాళ్ళకి ఎంత ప్రేమ ఉన్నదో ఉద్యమకారులు అంటే అనిగో నాకు మామూలుగా మీకు పర్మిషన్ ఇయ్యపో అని అంటే అయిపోవు, కానీ రీజన్స్ ఎంత సిల్లీగా ఉన్నాయంటే, the applicant in his applications has mention 1000 members. ఇగో ఇలా 1000 మెంబర్స్ అని రాసిన అనబ్బా మీ దగ్గరనే ఉన్నది. ఇది చూపి 1000 మెంబర్స్ అని ఉందా చూపి తెరు. ఇది 1000 మెంబర్స్ అని వెనక పేజ్ తెరు. 1000 పేపర్స్ అని ఉందా ఇక్కడ? ఈడ కానీ ఈడ కానీ దగ్గర క్లోజప్లోకి వెళ్ళి చూసుకోండి జర. ఫస్ట్ పేజ్లో కానీ 1000 మెంబర్స్ అని నేను రాసిన్నా. నాకు రిప్లై ఇచ్చేటప్పుడు జాగ్రత్త, అందరికీ ఎల్లయ్య మల్లయ్య పోషయ్యకి ఇచ్చిన రిప్లై అందరికి ఇచ్చిన నాకు ఇస్తే నడవదు అక్కడ, అర్థమైందా? 1000 మెంబర్స్ని ఎక్కడ రాసిన్నా ఏడ రాయాలి. రాయనప్పుడు మరి మీరు ఎట్లా 1000 మెంబర్స్ అని రాసినావు?
ఎవరిని అవలగాలం చేయనీకి రాసినావు? ఎవరిని రాంగ్ రూట్లో తీసుకపోనీకి రాసినావు? ఇవాళ cv anand గారి చరిత్ర చెప్పబోతున్నా. cv anand గారు ఏం డ్యూటీలు చేసినా కూడా చెప్తా, అర్థమైందా? ఆయన ఎంత సిన్సియర్ ఆఫీసరో కూడా చెప్తా. 1000 members of participants who are going to take part in the sole set peaceful protest as per the intelligence reports. Bakka Judson ఒక దొంగ, bakka judson ఒక 420, bakka judson ఒక క్రిమినల్ అన్న టైప్లా as per the intelligence report వాళ్ళు ఇచ్చిన రిపోర్టు అంటే ఈయన రాసు the organisation planning to mobilize large number of participate. ఎలా కనబడ్డారు? ఏ ఇంటెలిజెన్స్ వల్ల కనబడ్డారు? ఏడ కనబడ్డారు? నేను తెలియని ఇంటెలిజెన్స్, ఆ ఇంటెలిజెన్స్ వాళ్ళకు నేను ఎంత మందిని మొబిలైజ్ చేసే వాళ్ళు తెలియదా? లార్జ్ నెంబర్ ఆఫ్ జనాలు అందరు తీసుకొచ్చి హైదరాబాద్తో భయక్రాంతులుగా క్రియేట్ చేస్తామనే టైప్లా ఈరోజు నేను దీన్ని తప్పు నేను హోంమంత్రిని సివి ఆనంద్నే పడతా, ఇలా డీసీపీ కానీ ఏసీపీ కానీ నేను ఎవరిని తప్పు పట్టా. ఎందుకంటే ఇదంతా ఆయన కనుసనలే నడుస్తుంది. ఆయన అంతా ఎవరికి విఐపి పాలిటిక్స్, విఐపి వాళ్ళకు తాబేదారు లెక్క పనిచేస్తాడు ఆయన. The proposed peaceful protest at Dharna Chowk with such a large gathering mobilize would definitely cause traffic obstruction. ఇక్కడ ట్రాఫిక్ ఏముందా అబ్స్ట్రక్షన్ కానీ ఏముందా చెప్పు. ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ అంట, పబ్లిక్ న్యూసెన్స్ అంట. పబ్లిక్ ఏమున్నారు ఇక్కడ న్యూసెన్స్ కానీ? ఒకసారి కెమెరా రోడ్డు పైన కూడా చూపిండ్రు అబ్బా. నాయిస్ పొల్యూషన్ అంట, disturbance to the free flow of traffic and cause enormous inconvenience to the road users, employees and particularly the sick and old who require urgent medical assistance. ఇదేనా మెయిన్ రోడా ఇది? cv anand గారు ఇదేనా మెయిన్ రోడా ఇది? ఇక్కడ ఇవన్నీ జరగడానికి ఏదైనా మెయిన్ రోడా ఇది? ఇక్కడ dharna chowk అని ప్రత్యేకంగా ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేసిండ్రు? నేను dharna chowk
అవేమి ఉండవనే కదా ఇక్కడ అరేంజ్ చేసి.
ఇక్కడ పెట్టింది అవి ఏమి ఉండవని కదా. ముందు పార్క్ ఉంటుంది, వెనక పెద్ద గ్రౌండ్ ఉంటుంది. నీకు ఏడ కనబడ్డది ఇది? రేవంత్ రెడ్డి చెప్తే డిక్టేట్ చేసినట్టున్నది. There are hundreds of families అంట, ఇంక్లూడింగ్ సీనియర్ సిటిజన్స్, చిల్డ్రన్స్, చిన్నపిల్లలు, వృద్ధులు, పేషెంట్లు residing in the neighbourhood of Dharna Chowk. ఏడున్నాయి గ్రౌండ్లు ఉన్నారా? ముందు గార్డెన్లు ఉన్నారా? ఈ పక్కన వండుకున్నారా? ఏడున్నారు? ఇక్కడ పెద్ద పెద్ద పార్టీలు, పెద్ద పార్టీలు, బీజేపీ పార్టీలు, జాతీయ పార్టీలు, పెద్ద పెద్ద పార్టీలు పెడితేనే వాళ్ళ పర్మిషన్ ఇస్తారు.
సీనియర్ సిటిజన్
48 గంటల విత్ డీజీ, విత్ అదేమంటారు డీజేనా, విత్ సౌండ్ బాక్సులతో సహా మీరు ఇస్తారు.
డీజేలు, సౌండ్ బాక్స్.
దానికి లేనిది వీళ్ళందరూ కూడా వస్తుందని చెప్పి సిక్కు, ఓల్డ్, జ్వరం వచ్చిన వాళ్ళకు, వృద్ధులకు, రోగులకు, ఆడోళ్లకు, పిల్లలకు అందరినీ కూడా నేను సతాయిస్తానంట. మళ్ళా as a such a large gathering would result in severe traffic congestion and choking of an important Gelima X road junction, Indira Park toward Musheerabad side and సికింద్రాబాద్ సైడ్ ఆ చౌరస్తా ఉంది కదా, ఇక్కడికి వెళ్ళి జనం గ్యాదర్ అయ్యి అక్కడికి పోయి మొత్తము ఇది చేస్తున్నారు. ఇక ఇదంతా అయిపోయినాక అసలు తమాషా ఇప్పుడు మొదలవుతుంది చూడు. అంటే నేను ఎంత సంఘ పెద్ద విద్రోహ శక్తినో, నేను ఏదన్నా చేయగలుగుతా అనేది ఇక ఇప్పుడు అసలు దుకాణం ఇప్పుడు మొదలవుతుంది చూడు. In such a program is permitted to be held, the number of participant may gather into large number who may surge towards to the vital installations. ఎక్కడెక్కడ పోతారంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు దాడి చేసే అవకాశాలు ఉన్నాయంట. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చిందంట, Telangana ఇంటెలిజెన్స్ రిపోర్ట్. సెక్రటరియట్ మీద దాడి చేసే అవకాశం ఉందంట. నవ్వనన్న నవ్వండి, తిట్టనని తిట్టుండ్రబ్బా. సెక్రటరియట్ మీద దాడి చేస్తానంట, చేపిస్తానంట. అసెంబ్లీ మీద దాడి చేపిస్తానంట, కలెక్టర్ ఆఫీస్ మీద దాడి చేపిస్తానంట, జిహెచ్ఎంసీ మీద దాడి చేపిస్తానంట.
అంటే మీరు కరపత్రాలతో పాటు ఏమైనా ఆయుధాలు పంచరా?
ఇది ఏమో మరి అది వాళ్ళే చెప్పాలి. Intelligence report. Some miscreants may take undue advantage of the situation, may create law and order problems and disturbance resulting in serious threat to law and order. నాకు ఇంగ్లీష్ వస్తే కాదు బతికిపోయినా, అదే రేవంత్ రెడ్డి అయితే చదవలేక చచ్చు. Law and order and may lead to violence and damage of private and public properties in and around the exhibition grounds. ఇక్కడికనే కాదంట, ఎగ్జిబిషన్ గ్రౌండ్ దాకా పోతామంట.
నాంపల్లి.
అరే నేను అబద్ధం ఆడుతున్నానబ్బా.
నాంపల్లి ఎగ్జిబిషన్.
నుమాయిష్ ఎఫెక్ట్ పడుతుంది ఇక్కడ నుంచి.
ఇగో ఇది డీసీపీ సంతకం పెట్టింది. ఇక్కడికి వెళ్ళి properties around the exhibition ground Nampally దాకా పోయి అక్కడ ఉన్న ప్రాపర్టీలు కూడా ఇది చదివి నేను నవ్వాలనా ఏడవాలనా బయలవాడాలనా నేనేం చేయాలి చెప్పు.
ధ్వంసం చేసి.
ఇదంతా అయిపోయినాక ఇక లాస్ట్ ఇంకా సంతకం పెట్టే ముందు కూడా 4 లైన్లు రాసింది, ఎందుకైనా మంచిదే అని. నవ్వులాట అయిపోయింది. In view of the above, the request of the applicant to conduct peaceful protest from 3/2/2025 to 4/2/2025 from 10 AM to 5 PM at Dharna Chowk, Indira Park, Hyderabad hereby cancelled in the interest of law and order, maintenance public order and the prevailing security scenario. కాబట్టి ఇందు మూలంగా ఇవన్నీ దాడులు జరిగే అవకాశాలు జడ్సన్ గారు చేపించే అవకాశాలు ఉన్నందువల్ల మేము ఈ 2 రోజులు అంటే 48 గంటల పాటు ఇచ్చే దీక్షను మేము ఉపసంహరించుకుంటామని అంటున్నాం. నేను చెప్తున్నా సిపి గారు, ఇక్కడ ఎవరు కూడా పర్మిషన్లు ఇవ్వద్దు. నువ్వు నన్నే ఒక శాంతియుతంగానే ప్రజాస్వామ్యం, నేను ఎప్పుడైనా కంప్లైంట్లు ఇస్తే పట్టుకో, నేను ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ప్రజాస్వామ్యబద్ధంగా ఇస్తా. ఇదేంటిది? టీజీపీఎస్సీ చైర్మన్ గారికి ఇచ్చిన, ఏమని ఇచ్చిన? గ్రూప్ 1 ఎగ్జామ్లల్లా మీరు, గ్రూప్ 1 ఎగ్జామ్లా మీరు తెలుగు సిలబస్ దన్మన్ మార్చిందని చెప్పి ఒక ముద్ర ప్రజాస్వామ్యబద్ధంగా ఇచ్చిన. ఓకేనా?
ఇగో
సార్, ఎప్పటిదాకంటే ఉంటారు మీరు ఇక్కడ?
నేను ఆనా ఇక ధర్నా పర్మిషన్ ఇవ్వలేగా, ఎంతసేపు అని ఉంటా? పర్మిషన్ నేను ధర్నా చేస్తలేం కదా. మీకు శాంతి భద్రతలు ఇగో ఇలా చెప్పినప్పుడు శాంతి భద్రత అవగాహన చేసిన, మీరు చెప్పినప్పుడు నేను అసెంబ్లీకి దాడికి పోయినా, మీరు ఇలా ఖైదంలో రాసినట్టు సెక్రటరీ దిక్కు దాడికి పోయినా, ఎగ్జిబిషన్ దిక్కు దాడికి పోయినా, అప్పుడు నన్ను అరెస్ట్ చేయండి. నేను ఇక్కడ కదిలితే అడగాలి, ఇలా రాసింది కదన్నా, ఆఫీసర్లు అడుగుతారు వాళ్ళు.
ఆఫీసర్లు అడిగారు సార్, ఎంతవరకు ఉంటారు?
ఎంతసేపు అని ఉంటా నేను ఇక్కడ, ఎంతసేపు అని ఉండొచ్చు, నేను నా ఇష్టం వచ్చినంత సేపు ఉంటా. అది కూడా అడగాలనా ఏంది? అయితే చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్ వెంటనే అమలు చేయాలి. ప్రతి సంవత్సరం జనవరి 1న జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి. రాహుల్ గాంధీ హామీ ఇచ్చిన 2 లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ వంటి బలహీన వర్గాల రిజర్వేషన్ లాక్కుంటున్నప్పుడు జీవో 29 రద్దు చేసి తిరిగి జీవో 55 ప్రకారం గ్రూప్ 1 ఉద్యోగాలను భర్తీ చేయాలి. ప్రభుత్వం దుర్మార్గంగా పెంచాలనుకుంటున్న ఉద్యోగాల రిటైర్మెంట్ వయసును తక్షణమే ఉపసంహరించుకోవాలి. ప్రియాంక గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం నిరుద్యోగ భృతి నెలకు 4,000 రూపాయలని వెంటనే నిరుద్యోగ బిడ్డలకు ఇవ్వాలి. అంటే ఇక వచ్చే ఈ నెలకెళ్ళి మొదలెట్టి ఒక్కొక్క నెల కాదు, ఇప్పటి 13 నెలలు 13 నెలలు ఒకటేసారి ఇవ్వాలి. రేపు 5 ఏళ్ళు అయితే 5 ఏళ్ళు ఒకటేసారి ఇవ్వాలి. ఏజ్ బారైనా కానీ ఇవ్వాలి. 25,000 పోస్టులతో మెగా డిఎస్సి చేయాలి. ఇది వాళ్ళ మేనిఫెస్టోలో ఉంది. గ్రూప్ 1 1000 ఉద్యోగాలు, గ్రూప్ 2 2,500 ఉద్యోగాలు, గ్రూప్ 3 15,000 ఉద్యోగాలు, కానిస్టేబుల్ ఉద్యోగాలు 25,000 ఉద్యోగాలు, పవర్ సెక్టార్లో 10,000 ఉద్యోగాలు, హెల్త్ డిపార్ట్మెంట్లో 20,000 ఉద్యోగాలు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో 5,000 ఉద్యోగాలు, ఆర్టీసీ, సింగరేణి ఇతర కార్పొరేషన్లలో ఖాళీగా ఉన్న అన్ని ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పేసి మాది ఇది. అంతేకాకుండా ప్రభుత్వం కొత్తగా క్రియేట్ చేసిన మొత్తం 10,909 విఆర్ఓ ఉద్యోగాలని, 1000 డిప్యూటీ సర్వేయర్ సర్వేయర్ ఉద్యోగాలని నిరుద్యోగ బిడ్డలతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలి. ఎటువంటి మంచిది అన్న జర ఎటువంటి ఉండేలా కేంద్ర ప్రభుత్వ పరీక్షలతో ఒకే రోజు పెట్టకుండా, ఇక్కడ ఇంకో తుగులక్ పని చేస్తూ ఉంటారు అన్నట్టు. కేంద్రంలో ఆర్ఆర్బి ఉన్నప్పుడు ఇక్కడ కూడా అదే రోజు పరీక్ష పెడతారు, అటువంటి పెట్టద్దు. అవినీతి ఆస్కారం ఇచ్చే ఇంటర్వ్యూ విధానాన్ని, సిలబస్ మార్పు వంటి అంశాలని ఉపసంహరించుకోవాలి. ప్రస్తుతం ఉన్న పద్ధతి ప్రకారమే ఉద్యోగ నియామకాలు జరగాలి. జీవో 46 రద్దు చేయాలి. పోలీసు ఉద్యోగాలలో వయోపరిమితి పెంచాలి. లాంగ్ జంప్ దూరం తగ్గించాలి. telangana లోని అన్ని యూనివర్సిటీలలో ఖాళీగా ఉన్న ప్రతి ఉద్యోగాన్ని అదే విధంగా యూనివర్సిటీల అభివృద్ధికి ప్రతి సంవత్సరం ప్రత్యేకంగా 1000 కోట్ల రూపాయలు కేటాయించాలి. telangana రాష్ట్రం ఏర్పడ్డదే ఉద్యోగాల కోసం కాబట్టి ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాలు 75% telangana బిడ్డలకు దక్కేలా చట్టం చేయాలి. ప్రతి మండలంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేసి నిరుద్యోగులకు శిక్షణ ఇవ్వాలి. జాబ్ క్యాలెండర్ అమలుకు ముందే ప్రతి నియోజకవర్గం అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ను ఏర్పాటు చేయాలి, వసతి సౌకర్యం కల్పించాలి, నిరుద్యోగుల కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు, ఎలాంటి కొలాటరీ లేకుండా వాళ్లకు రుణాలు అందే విధంగా చేయాలని. ఈ పాపాలన్నీ, ఇవన్నీ నేను పాపాలంట, ఈ పాపాలు ఇవన్నీ పాపాలు, ఇవన్నిటి కోసం నువ్వు పర్మిషన్ అడిగినావు. వీటి ధర్నా కోసం నువ్వు వీటి మీద నువ్వు దీక్ష చేయనీకి 48 గంటలు దీక్ష చేయనీకి నువ్వు పర్మిషన్ అడిగినావు. కాబట్టి ఇవన్నీ కూడా అడగరానివి, ఇవన్నీ అడగద్దు. ఈ పాపాలు ఇవి, ఇవి నేరాలు, ఇవి ఘోరాలు, ఇవి టీవీలలో పెద్ద టీవీలలో 9:30కు వచ్చే నేరాలు ఘోరాలు చూపించేటువంటి కార్యక్రమాలు ఇవి. కాబట్టి మేము పర్మిషన్ ఇయ్యమని చెప్పేసి వాళ్ళు చెప్పిండ్రు. ఓకేనా? అక్కడ దాకా. ఇక ఇప్పుడు నేను చెప్పిన మరి అబద్ధమో నిజమో కదా అవన్నీ. మరి ప్రియాంక ఇగో ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చినాయి, ఇదంతా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినాయి. ఒకరి మీద ఒకటి పడి ప్రియాంక గాంధీ వచ్చింది, ప్రతి నెల 4,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. మీరు నౌకర్ల అప్లికేషన్ కోసం పెట్టి అప్లికేషన్ పైసలు కూడా అవసరం లేదని చెప్పింది. యూత్ డిక్లరేషన్ ప్రత్యేకంగా దుకాణమే పెట్టిన, మీరు పెట్టిన దుకాణమే. ఇప్పటికి నిరుద్యోగులకు ఇస్తామని చెప్పేసి మీరు మొత్తం పచ్చి మోసాలు చేసిండ్రు. కాబట్టి ఈ డిమాండ్స్ని పెట్టి మీరు అడిగిన డిమాండ్స్ ఏమైనాయని చెప్పి, మీ డిమాండ్స్ ఏమైనాయని చెప్పి చూపించి ఇది పెట్టినాం. ఓకేనా? ఇది నేను ఇక్కడికి ఆగలే, ఎందుకంటే అక్కడ దాకా ఆగుతాయి. ఇది నేను రాష్ట్రపతి దగ్గర పోయినా, ఎన్నో తారీఖు 3 జనవరి న్యూ ఇయర్ కాగానే బొకే తీసుకొని పోయినా రాష్ట్రపతి గారి దగ్గర. పోయి ఏమడిగినా అంటే ఇట్లా రాహుల్ గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు ఇక్కడికి వచ్చి మాకు మోసం చేసిండ్రు, మాకు ఇస్తామన్న నౌకలు మాకు ఇయ్యలేదు, పైగా ఇక్కడ 49 మంది విద్యార్థులు చనిపోయినరు, ఇక్కడ 83 కేసులు ఉన్నటువంటి ఒక క్రిమినల్ ఈరోజు రాష్ట్రాన్ని పాలిస్తుండు అని చెప్పేసి ఈరోజు బాజాప్తా రాష్ట్రపతికి ఇక్కడ ప్రభుత్వం సస్పెండ్ చేయాలని చెప్పేసి రాష్ట్రపతికి ఇచ్చిన. ఇది చీఫ్ ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన. రాహుల్ గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు ఇద్దరు వచ్చి మాకు అబద్ధం చెప్పి మాకు మోసం చేసిండ్రు, తక్షణమే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ గారి మీద నేను జాతీయ ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చిన. ఎందుకంటే వీళ్ళ మేనిఫెస్టో చూసి మేము నమ్మినాం, ఇప్పుడు చెప్పిన అన్ని వాళ్ళు ఇస్తామంటే నమ్మినాం. కాబట్టి ఇది ఎలక్షన్ కమిషన్లో ఇచ్చినటువంటి దుకాణం. ఓకేనా? ఇదంతా అయినాక ఇది ఇట్లా పెట్టు. ఇగో ఇది ఒరిజినల్. ప్రభుత్వానికి చేత కాకుంటే, ప్రభుత్వం గాజులు వేసుకొని కూర్చుంటే వాళ్లకు ఏ ఏ దాంట్లో ఎన్ని పైసలు దొరుకుతాయి, మూసీ కడితే మాకు కమిషన్లు వస్తాయి, లేకుంటే కాళేశ్వరం ఇంకొక భాగం తీసుకుపోయి మాకు కమిషన్లు వస్తాయి, మేము ఏది కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కడితే మాకు కమిషన్లు వస్తాయి, ఆర్టీసీని ప్రైవేటైజేషన్ చేస్తే మాకు కమిషన్ వస్తాయి, మేఘా కృష్ణారెడ్డిని తీసుకొని వచ్చి క్లీన్ చిట్ ఇచ్చి మళ్ళీ కమిషన్లు వస్తాయి. కాబట్టి మాకు నౌకర్లు ఇస్తే మాకు కమిషన్ రావు. కాబట్టి మేము జాబ్ క్యాలెండర్ ఇప్పుడే ప్రకటించామని 13 నెలలైంది, ఇవాళ దాకాలే. ఈ ప్రభుత్వాన్ని చేత కాకుండా మేమే జాబ్ క్యాలెండర్ తయారు చేసినాం. ఏ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, మొత్తం A to Z ప్రతి డిపార్ట్మెంట్ వైజ్గా ఉన్నటువంటి 3,67,000 పోస్టు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి మేమే జాబ్ క్యాలెండర్ తయారు చేసి ప్రభుత్వానికి ఇచ్చినాం.
ఇన్ని ఇచ్చిన తర్వాత మేము మాకు మీరు ఏదైతే ఆ హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలు నెరవేరుస్తలేరు. మేము ఇదివరకు 12 రోజులు దీక్ష చేసిన, 12 రోజులు దీక్ష చేస్తే మీరు స్పందించలేదు. 48 గంటలు దీక్ష ఇక్కడ చేస్తా, మీరు పర్మిషన్ ఇవ్వండి. అప్పుడు కూడా పర్మిషన్ ఇవ్వకుంటే ఇంటికాడ చేస్తున్నా అని అన్నాడు. రేవంత్ రెడ్డి అనేటువంటి ఏమన్నాడంటే, నేను నా పరిస్థితి ఎట్లుందని అందరికీ తెలుసు, ఆయన రోజు తిని కూర్చుంటుండు అని చెప్పి రేవంత్ రెడ్డి భజన పరులు అందరూ చెప్పిండ్రు. మరి ఎందుకు నేను ఇన్న దీక్ష కూర్చుంటే నా చుట్టూ పోలీసులు పెట్టుండ్రి అని చెప్పి ఇలా కూర్చున్నా. దాన్ని కూడా నేను ఏం పెట్టినా, నిరుద్యోగులు, అమరులైన నిరుద్యోగులు ఎవరెవరు, సంగీత, ప్రవళిక, బోడ సునీల్ ప్రాంగణం, ఇందిరా పార్క్ అని చెప్పి దీనికి నామకరణం చేసినాం. చేసి ఇక్కడ మేము ఈ పోస్టర్లు దాదాపు ఒక 5-6 వేల పోస్టర్లు మొత్తము అన్ని కోచింగ్ సెంటర్ దగ్గర వేసి విద్యార్థులందరూ కూడా రెడీ అయిన తర్వాత ఈరోజు నిన్నటి దినాన ఇప్పుడు నేను చూపించిన కారణాలన్నీ చూపించి ఇది చేసిండ్రు. ఇక cv anand గారి కథ ఒక 2 నిమిషాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే telangana ప్రజలకు ఇప్పుడు ఆఫీసర్ల గురించి తెలియకుంటే కూడా ఇబ్బందే. గత ప్రభుత్వంలో సిపిగా పనిచేసిండు ఆయన, నాకు పర్మిషన్ ఇయ్యలే, నా మీద 6 నేరాలు మోపిండు కదబ్బా. అసెంబ్లీలో పోతా, ఎగ్జిబిషన్ కాడికి పోతా, ఎగ్జిబిషన్లో కార్లు వల్ల కొడతా, బస్సులు వల్ల కొడతా, అలా సామాన్లు అన్ని ఖాళీ చేసినప్పుడు నా మీద రిపోర్ట్ రాసిన మరి ఆయన గొప్పతనం కూడా నేను చెప్పాలి కదా. ఆయన cv anand గారు విజయవాడల కమిషనర్గా పనిచేసిండు. అక్కడ ఆయేషా మీరా అని ఒక విద్యార్థిని మరణించింది. మరణించే ఆ కేసులో సత్యం బాబు అని ఒక పెద్ద క్రిమినల్, ఇప్పుడు నన్ను ఎట్లా చూపెట్టిండు పెద్ద క్రిమినల్ అని ఆరు పెట్టి అట్లా సత్యం బాబు అనే పెద్ద క్రిమినల్ పట్టుకొని ఆయననే చంపిండని చెప్పి తీసుకుపోయి ఆయనను 7 సంవత్సరాలు జైల్లో పెట్టిన తర్వాత కోర్టులో ఆయన గెలిచిన తర్వాత ఆ పిల్లగాడిని వదిలేసిండు. ఇవాటి వరకు అయితే దానికి ఎవరెవరు ఉండే ఆయేషా మీరా కేసులో పోలీసు అధికారులు cv anand ఉండే, ఇల్లు గులో కొడుతున్న రంగనాథ్ ఉండే, వీళ్ళిద్దరు కలిసి పట్టుకొచ్చి పెట్టి ఇవాళ దాకా పెట్టాలి. అది నీ ట్రాక్ రికార్డ్ నంబర్ 1. రెండవది, పేపర్ లీకేజ్ అప్పుడు ఒక సిట్ అని వేసిండ్రు. ఆ సిట్టుకు జైలు శిక్ష పడ్డటువంటి ఏఆర్ శ్రీనివాస్ అనే ఆయనని పెట్టిండ్రు. ఆయనకు జైలు శిక్ష ఇప్పుడు కూడా ప్రభుత్వం తీసుకొచ్చిన విజిలెన్స్ లేదో పెట్టింది, రిటైర్ అయినాక కూడా లాబింగ్ చేస్తే ఆయనను తీసుకొచ్చుకొని పెట్టుకున్నారు. ఇవాళ వరకు దాని రిపోర్ట్ ఏంటో చెప్పలే. గొర్రెల స్కామ్లో ఈయననే ఏసీబీ డైరెక్టర్. గొర్రెల స్కామ్లో ఒక ఎస్టీ క్యాండిడేట్ను తీసుకుపోయి అరెస్ట్ చేసిండ్రు, ఎస్టీ క్యాండిడేట్ను ఎండీగా. అంటే ఆయన 50,000 యూనిట్లు 3,50,000 యూనిట్లు పంపిణీ చేసినటువంటి లక్ష్మారెడ్డినేమో వదిలేసింది. ఇవాళ దాకా ముట్టుకోలే, ఇవాళ దాకా లక్ష్మారెడ్డి అనేతో ముట్టుకోలే, టచ్ చేయలే. ఇది ఆయన చరిత్ర. ఇక మొన్న పెద్ద సంఘటన జరిగింది. అల్లు అర్జున్ అంటే ఇగో ఈ తొవ్వలనే పోయిండు, ఈ తొవ్వలో పోకుండా సినిమా పోయిండు. పోతే ఆడ తొక్కిసలాట ఆడి అల్లు అర్జున్ అగో ఆమె తొక్కి చంపుండ్రి, ఆ పోరగాను వాడిని కూడా తొక్కుండ్రి అని చెప్పి ఆయననే చంపించినట్టుగా ఆయన నేనే కంప్లైంట్ ఇచ్చిన. నేను ఏ పరంగా ఇచ్చినానంటే చంపిన తర్వాత వాళ్ళు చచ్చిపోయినాక పరామర్శించంటే మానవత్వం లేనోడు అని నేను ఇచ్చిన. కానీ వీళ్ళు అట్లా కాదు, ఒక సురభి నాటకం స్టే చేసిండ్రు, సీఎం రమ్మన్నారు, నువ్వు కాపాడికి ఏమేమి చేసినావో చెప్పుమన్నాడు. ఆయన కాపాడికి లాస్ట్ వరకు నేను ప్రయత్నం చేసినా అన్నాడు. చూసిండ్రా, ఇప్పుడు అల్లు అర్జున్ మనం ఇమీడియట్గా జైల్లో పెట్టాలి అని చెప్పి కేసు పెట్టి ఇది చేసిండ్రు.
యాక్చువల్గా అల్లు అర్జున్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయలే, అల్లు అర్జున్ ఒక కారణం, ఓకేనా. ఇక్కడ కిషన్ రెడ్డి ట్యాంక్ బండ్ల మంత్రి కిషన్ రెడ్డి అనేటోడే ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిండు. మంత్రి కిషన్ రెడ్డి అనేటోడే జనాన్ని పిలిచిండు. మంత్రి కిషన్ రెడ్డి అనేటోడు అక్కడ ఏది ఫైర్ వాళ్ళ పర్మిషన్ తీసుకోలేదు, ఫైర్ డిపార్ట్మెంట్ ఆడ పోలీస్ పర్మిషన్ తీసుకోలే. ఆడ పటాకీలు కాల్చడం వల్ల నీకు ఆడ పిల్లగాళ్ళు ఇద్దరు చచ్చిపోయిన, ఒక ఆయన ఆంధ్రాన్ని చచ్చిపోయిన, ఒక లోకల్ అయినా చచ్చిపోయాను. ఇయాల్టి వరకు ఆయన మీద కేసు లేదు, ఇయాల్టి వరకు ఆయన మీద ఎఫ్ఐఆర్ చేయలే. మిస్టర్ cv anand, దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నువ్వు ఏం డ్యూటీ చేస్తావు, నువ్వు ఏం నీ నౌకరేంది, నీ కథ ఏందో, ఇది కథ, నీ కథ, నీ స్టోరీ. గత ప్రభుత్వంలో సిపి ఉంటావు, ఈ ప్రభుత్వంలో సిపి ఉంటావు, ఎందుకుంటావు నువ్వు, ఎట్లుంటావు నువ్వు, ఏ లాబింగ్ చేస్తే ఉంటావు, ఎంత స్ట్రిక్ట్ ఆఫీస్ డ్యూటీ చేస్తే నువ్వు ఉంటావు? వివిఐపి కల్చర్, నువ్వు వివిఐపీలను సపోర్ట్ చేసే ఆఫీసర్ నువ్వు. ఆయేషా మీరా కేసులో వివిఐపీలు క్రిమినల్స్ కాబట్టి నువ్వు అరెస్ట్ చేయలేదు. ఒక అమాయకుని తీసుకుపోయి అరెస్ట్ చేసినావు, సత్యం బాబా అనేటువంటి 7 సంవత్సరాల జైలుకు పెట్టినావు. కిషన్ రెడ్డి అనేతో మేము కేసు పెట్టాను, ఎందుకంటే వాడు కేంద్ర మంత్రి కాబట్టి. అర్థమైందా? ఇక్కడ అల్లు అర్జున్ పైన చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడి వస్తే దాని మీద పెడతావు. ఇక్కడ నాసలు ఇక దొంగలందరికీ పర్మిషన్లు ఇస్తా పెట్టాను. నేను తీన్మార్ మల్లయ్యకి పర్మిషన్ ఇచ్చిండ్రు. తీన్మార్ మల్లయ్య అంటే ఫైనాన్స్ ఎవరు చేసిండ్రు? సుందర్ యాదవ్ అనేటోడు చేసిండ్రు. సుందర్ యాదవ్ ఎందుకు చేసిండు? ఎమ్మెల్సీకి సపోర్ట్ చేస్తానంటే చేసిండు. అలా ఇద్దరు కోటేయమని చెప్పిండట. అర్థమైందా? అసొంటి వాళ్ళకు లక్షల మందిని పెట్టారు. వాళ్ళేమో బుద్ధిమంతుడు అంట, ఆయన నోబెల్ బహుమతి ఉంది. మరి తీన్మార్ మల్లయ్య మంచోడు, ఆయనకు లక్షల మందితో మీటింగ్ పెట్టుకొని మేము పర్మిషన్ ఇస్తాము, ఆయన బుద్ధిమంతుడు, సౌమ్యుడు, గౌతమ్ బుద్ధుని తర్వాత ఆయనంత మంచోడే లేడు. ఆయన రెడ్లను ఒక బూతు తిట్టాడు, ముసలోళ్ళను ఒక బూతు తిట్టాడు, ఆయననే మంచోడు అని చెప్పేసి ఆయన పర్మిషన్లు ఇస్తారు. నేను ప్రజాస్వామ్యబద్ధంగా నిరుద్యోగుల తరపుగా 40 లక్షల మంది నిరుద్యోగులు ఈరోజు telangana ఉన్నారు. వాళ్ళ తరపున మాట్లాడే గొంతులు లేవు. ఆపోజిషన్ లీడర్లు ఈరోజు వాళ్ళ పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. కనీసం మనమనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. కోర్టులలో టీజీపీఎస్సీల పైన నేను మన పేపర్ లీకేజ్ పైన నేను హైకోర్టులో పిటిషనర్. నేను ప్రతి దాంట్లో నేను స్పందిస్తా. వీళ్ళ తరపున నిలబడదాం, వీళ్ళ ఉద్యోగాల గురించి మాట్లాడదాం. పిల్లలకి ఇక్కడనే అశోక్ నగర్లో తెల్లాలేస్తే రోజు కలుస్తారు నాకు, వాళ్ళ ఇబ్బందులు చెప్పుకుంటారు. వాళ్ళ తరపు నిలబడతా ఒక 48 గంటల దీక్ష చేస్తే వాళ్ళందరూ వస్తారు, సంఘీభావం తెలుపుతారని చెప్పి నేను పర్మిషన్ చేస్తే నా మీద 6 కారణాలు పెట్టి వీళ్ళు అసెంబ్లీ మీద పోయి దాడి చేస్తారు, సెక్రటరియట్ మీద పోయి దాడి చేస్తారు. అక్కడ దాకా ఆగాక జిహెచ్ఎంసీ మీద, హైదరాబాద్ పోయి హైదరాబాద్ కలెక్టర్ ఆఫీస్ మీద, అక్కడ దాకా కూడా మా కడుపు ఆగాక ఎగ్జిబిషన్ గ్రౌండ్ దగ్గర కూడా పోతామంట. ఏమని ఉన్నదా ఆనంద్ గారు మీకు, ఏమని ఉన్నదా? కాబట్టి ఈరోజు మీరు చిన్న గొంతులను, ప్రజా గొంతులను, ప్రజల తరపున మాట్లాడే గొంతులను, దగాపడ్డ ప్రజల గురించి గొంతెత్తే గొంతులను అణగదొక్కడమే మీ పని. అందుకనే ఏ పాలకుడు ఎవడున్నా, నేను అనుకుంటా నిజాం ఉన్నా కానీ నువ్వే కమిషనర్ ఉండు, టీడీపీ ఉన్నా నువ్వే కమిషనర్ ఉండు, నువ్వు ఆంధ్ర పాలకుడు ఉన్నా నువ్వే కమిషనర్ ఉండు, brs ప్రభుత్వం ఉన్నా నువ్వే కమిషనరు, కాంగ్రెస్ ఉన్నా నువ్వే కమిషనరు. కానీ brs కాంగ్రెస్ మాత్రం ఏది మా పాముంగీస. కానీ అందులో పోస్టులు సంపాదిస్తావు నువ్వు, ఇంట్లో పోస్టులు సంపాదిస్తావు. ఎందుకు సంపాదిస్తావు? మీరు ఏది చెప్తే అది చేస్తా బాస్. ఆయేష మీరు అలా లేరా? లేరా? వాళ్ళు లేరు. మరి ఎవరిని పట్టుకోవాలి? దిక్కు సక్కి లేనో తీసుకోవాలి.
సార్ నీ తీన్మార్ మల్లయ్యకు పర్మిషన్ ఇవ్వచ్చు, చాలా మంచివాడు తీన్మార్ మల్లయ్య. తీన్మార్ మల్లయ్య బ్లాక్ మెయిలర్ కాదు, గుణవంతుడు, శీలవంతుడు, సౌమ్యుడు, బూతులు తిట్టాడు, ఆయనకి ఇవ్వచ్చు సార్, చాలా మంచి, మీకంటే నాకు బాగా తెలుసా. జడ్సను ఇయ్యొద్దు సార్, మీరు ఎట్లా చెప్తారు, నేను ఇయ్యా. ఏమని రాస్తావు? సెక్రటరీ మీద దాడి చేస్తారని రాస్తా, ఎగ్జిబిషన్ మీద దాడి చేస్తారని రాస్తా, జిహెచ్ఎంసీ మీద దాడి చేస్తారని, సత్యం బాబు మీద ఎన్ని కేసులు పెట్టినా అవన్నీ నా మీద పెడతా సార్ నేను, అందుకనే నీకు పోస్టింగ్ ఇస్తాను బాస్. మేము ఏం చేసినా అడగాలనుకుంటున్నావా? నీ పోలీస్ అయితే ఏమైనా ప్రత్యేకంగా నీకేమైనా ఇది ఉంటుందా? నేను కూడా పోలీసు అని కొడుకునే, నీకు ప్రత్యేకంగా రాజ్యాంగం ఉంటుందా నీకు? డ్యూటీ ఇవాళకి మేము కొత్తకోట శ్రీనివాసని గుర్తు చేసుకుంటాం. ఆఫీసర్ 18 నెలలు మాత్రమే ఆయన పోస్టింగ్, మంచి పోస్టింగ్ చేసిండ్రు. వరంగల్ 6 నెలలు ఎస్పీగా, మన ఇక్కడ 6 నెలలు, హైదరాబాద్ 6 నెలలు, ఏది మహబూబ్ నగర్లో 6 నెలలు, 18 నెలలు ఆయన సర్వీస్ మొత్తంలో. తర్వాత ట్రాన్స్ఫరే. అసొంటలను గుర్తు చేసే వాళ్ళకి ఎక్కడ ఉన్నాయి సలాం చెప్తాం. నీ అసొంటోళ్ళకా? నీ అసొంటోళ్ళు నువ్వు 100 ఏళ్ళు సిపికి చేసినా, 100 ఏళ్ళు డీజీపీ చేసినా నీ పావులెత్తు విలువ ఉండదు. రవి గుప్తా గారు 6 నెలలు డీజీపీకి చేసినా సలాం కొట్ట బుద్ధి అవుతుంది. మంచి మంచి ఆఫీసర్లు ఉన్నారబ్బా చెప్పనీకి. మీరేం డ్యూటీ చేసిండ్రు? ఇదా మీ డ్యూటీ. కాబట్టి ఈరోజు నేను ఇవన్నీ విషయాలు తెలియదు. ఈరోజు వాళ్ళ మెయిన్ ఆలోచన నాకు తెలిసింది ఏంటంటే, వీళ్ళు రేపు కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతుంది. 40 లక్షల మంది నిరుద్యోగుల ఉత్తర telangana అత్యధికంగా ఉన్నారు. ఈ దీక్షతోని వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఈ దీక్ష పర్మిషన్ ఇవ్వద్దని ముఖ్యమంత్రి గారు స్వయంగా cv anand గారికి చెప్పి ఇది రాకుండా చేసిండ్రు. కాబట్టి మీ భయమే నేను నిజం చేస్తా, మీ భయమే నిజం చేస్తా. మేము మా వల్ల మీరు అక్కడ ఓడిపోతారు అంటున్నారు కదా, ఈ సమస్యను 4 జిల్లాల తిప్పుతా. ఆ 4 జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి నేను నామినేషన్ వేస్తా, నేను అక్కడికి నేను పోటీ చేస్తా, నేను బరిలో ఉంటా. ఖచ్చితంగా telangana ప్రజలు నా గొంతు తరపున వాళ్ళు నిలబడతారు. ఇవాళ పొద్దుగాల కూడా కొంతమంది 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ప్రభుత్వానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి భట్టి విక్రమార్క వ్యతిరేకంగా మాట్లాడినారు అంటే వాళ్ళంతా కూడా బుద్ధిమంతులు, వాళ్ళు నిజంగా జరుగుతే అన్యాయం మీద మాట్లాడినరు. వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళు కూడా మంచి ఎమ్మెల్యేలు, వాళ్ళు చాలా మంచి పని చేస్తుండ్రు. వాళ్ళతోని విన్నాకనే పక్కగా నిలబడదామని డిసైడ్ అయినా. ప్రభుత్వంలో జరుగుతున్న లొసుగుల పైన ఈరోజు గవర్నమెంట్లో ఉన్న మంత్రులు ఏ విధంగా చేస్తున్నారు అనేది అది 100% వాళ్ళు ఎన్ని ఇచ్చినా కానీ ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు మంత్రులకు వ్యతిరేకంగా ఆ మీటింగ్ జరిగిందని చెప్పి వాళ్ళే చెప్పిండ్రు. వాళ్ళు చాలా మంచి పని చేసిండ్రు. అందులో ఎవరు కూడా అందరు కూడా ప్రజల పక్షాన్ని నిలబడ్డ ఎమ్మెల్యేలే, అందరు కూడా మంచి ఎమ్మెల్యేలే, అందరు కూడా ఏది కొంత ప్రజలలో పట్టున్నోళ్ళు, వాళ్ళు సిద్ధాంతం గల్లోళ్ళు, telangana ఉద్యమంలో ఉన్నోళ్ళు, వాళ్ళు మంచిగా బాగా చదువుకున్నోళ్ళు. కాబట్టి ఇవాళ 10 ఎమ్మెల్యేలతో మొదలైంది. కాబట్టి రేపు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని నేను వచ్చే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలా ఇవాళకే నామినేషన్ మొదలైనాయి. ఖచ్చితంగా ఈరోజు ప్రభుత్వం ఏదైతే సవాల్ నాకు ఇచ్చిందో ఆ సవాల్ను స్వీకరిస్తున్నా. రేపటి దినాన మన 27వ తారీఖు జరిగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలా మరి దీనికి నేను కంటెస్ట్ చేయబోతున్నా. జై telangana, అమరవీరులకు జోహార్.